సమాజంలో స్వచ్ఛంద సంస్థల సేవలు మరువరానివి. పేదలకు తామున్నామని పలు సేవా కార్యక్రమాల ద్వారా నిరూపిస్తున్నాయి. కరీంనగర్లోని పలు సంస్థలు విరివిగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నాయి. తాజాగా వాసవి క్లబ్, వాగ్దేవి వనితా క్లబ్, ఎంఆర్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. పేదలు, భక్తుల సహాయార్థం తాము ఈ సేవా నిరతిని చాటుతున్నట్లుగా చెప్పారు. నగరంలోని కృష్ణా మందిర్లో వాసవి క్లబ్ వనితా ఏంజల్స్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల్ల రామకృష్ణరాగా క్లబ్ సభ్యులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 18 క్లబ్బులు సేవా కార్యక్రమాల్లో కొనసాగుతున్నాయని తెలిపారు. ఇందులో 800 వనితా క్లబ్లు ఉండటం సంతోషకరమన్నారు. కుటుంబంలో వనిత బాగుంటే ఇల్లంతా బాగుంటుందని, అందుకే వనితలు సేవా కార్యక్రమంలో ముందుంటున్నారని తెలిపారు. సేవే పరమార్థం అనే సూక్తిని అక్షరాల వాసవి క్లబ్ నమ్ముతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఏంజిల్స్ క్లబ్ నుంచి పేదలకు ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
మీరు చేస్తారా? ఓపెన్ చేయండి.
మరి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థ ద్వారా వికేఎస్పి వాసవి కుటుంబ సురక్షక పథకం ద్వారా ఇప్పటి వరకు సుమారు 46 కోట్ల రూపాయలు మనం వెచ్చించి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం స్వయం ఉపాధి పథకం కింద పేద వాసవీయులు ఎవరైనా వారికి వ్యాపార నిమిత్తం 50,000 రూపాయలు వడ్డీ లేని రుణాలు ఈ సంవత్సరం 1,50,00,000 ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్కాలర్షిప్స్ వాసవియన్లు, పేద వాసవియన్లు ఎవరైనా ఉంటే వారి విద్యార్థులకు కోటి రూపాయలు స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా
నగరంలోని అశోక్ నగర్లోని వాసవి ఆలయంలో వాగ్దేవి వనితా క్లబ్ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. గోమాత పూజ చేసిన అనంతరం ఇరుకుల రామకృష్ణ చేతుల మీదుగా వాటర్ ట్యాంకును అందించారు. ఈ రెండు కార్యక్రమాల్లో ఏంజల్స్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు కాసనగొట్టు వజ్రలక్ష్మి, రాచమల్ల లత, ట్రెజరర్ కటకం సంధ్య, వాగ్దేవి క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు Roopasri, Rajamani, treasurer Gampa Harini, governor Kishore, region chairperson Patha Radhakishan, zone chairperson Madisetti Umadevi పాల్గొన్నారు. నగరంలోని లక్ష్మీనగర్ హనుమాన్ టెంపుల్లో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వాటర్ ఫ్రీజర్ను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ ప్రతినిధి నవీన్ మాట్లాడారు.
యొక్క అభయాంజనేయ స్వామి లక్ష్మీనగర్ దేవస్థానంలో మన వాటర్ ఫ్రీజర్ కూలర్ మంచినీళ్ళది ఇక్కడ బహుకరించడం జరిగింది. ఎందుకంటే భక్తులకు నీళ్లు తాగడానికి కొరకు, చల్లటి నీళ్లు తాగడానికి కొరకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి భావించి ఈ యొక్క అభయాంజనేయ స్వామి దేవస్థానానికి మా యొక్క వాసవి క్లబ్ ఎంఆర్ తరఫున బహుకరించడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్ తరఫునకి వెళ్ళి ఎన్నో చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా ఎటువంటి వారికైనా కానీ.